కోల్కతా అలాగే చెన్నై జట్ల మధ్య బుధవారం నాడు జరిగిన మ్యాచ్లో చెన్నై జట్టు గెలుపొందింది. 2 వికెట్ల తేడాతో గెలుపొందింది. కానీ ఇక కోల్కతాకు మాత్రం ప్లే ఆఫ్ అవకాశాలను పూర్తిగా తుడిచేసింది చెన్నై జట్టు ఈ మ్యాచ్లో గెలిచి. ఇక చెన్నై జట్టు తనతో పాటు కోల్కతా జట్టును కూడా వెంట తీసుకెళ్లాలని బలంగా ఫిక్స్ అయిందో ఏమో తెలియదు కానీ ఇక కోల్కతా జట్టు మిగతా 2 మ్యాచ్లు గెలిచినా కూడా ఈ టోర్నమెంట్ నుంచి చెన్నైతో పాటు నిష్క్రమించినట్టు. అయితే ఇక మ్యాచ్ గెలిచిన తర్వాత ఎంఎస్ ధోని తన రిటైర్మెంట్ గురించి చెప్పిన మాటలు అందరినీ షాక్కి గురి చేశాయి. తన రిటైర్మెంట్ ఎప్పుడు ఏంటి అనేది చాలా క్లియర్గా చెప్పాడు. అసలు ఏం చెప్పాడో ఒక్కసారి తెలుసుకుందాం. అయితే ఇంటర్వ్యూ చేసే వాళ్ళు ఏమని అడిగారంటే, మీరు కొన్ని మ్యాచెస్ గెలిచారు కదా, మీకు ఎలా అనిపించింది అంటే, కొన్ని మ్యాచెస్సా? కొన్ని మ్యాచెస్ ఏంటండి బాబు, ఈ సిరీస్ మొత్తంలో మేము గెలిచిన మూడో మ్యాచ్ ఇది, ఇంతకన్నా దారుణమైన సిరీస్ మరొకటి ఉండదు. కాకపోతే మేము ఈ టోర్నమెంట్ మొత్తంలో కూడా కొన్ని కలిసిరాని అంశాలైతే చాలానే ఉన్నాయి. అయితే అవి చెప్పుకుంటూ వెళ్తే చాలా ఎమోషనల్ అయిపోతాం. ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే గొప్పతనం గురించి చెప్పుకుంటూ బాధ ఎక్కువగా మిగులుతూ ఉంటుంది. ఎందుకనంటే కొంతమంది ఆటగాళ్ళ విషయంలో కానీ, కొంతమంది ఆటగాళ్ళ ఆట ప్రదర్శన విషయంలో కానీ ప్రాక్టికల్గా ఉండడమే కరెక్ట్. అయితే 25 మంది ప్లేయర్స్లో ఎవరు బాగా ఆడతారు, ఎవరు బాగా ఆడరు అనే విషయంపై కాన్సన్ట్రేట్ చేస్తున్నప్పుడు కొంతమంది ఆటగాళ్ళని మనం సరిగ్గా ఏరలేము. సరిగ్గా ఎవరు ఫిట్ అవుతామో కొన్ని కొన్ని అంచనాలు తప్పు అవుతాయి. అయితే నా దృష్టిలో ఎవరైతే బ్యాట్స్మెన్ చక్కగా ఎటువంటి బౌలర్నైనా ఎదుర్కొని బౌలింగ్ చేస్తాడో అతనే కరెక్ట్ బ్యాట్స్మెన్. అలాగే బౌలర్ కూడా ఎటువంటి కండిషన్స్లో అయినా కూడా బౌలింగ్ చేయగలిగితే అతనే ఒక గొప్ప బౌలర్. అయితే చాలామంది బ్యాట్స్మెన్స్ స్కోరింగ్ ఒక్కటే వాళ్ళకున్న ఇది, అంటే ఎక్కువ స్కోరింగ్ చేస్తే చాలు అని అనుకుంటూ ఉంటారు. అది కాదు. ఎప్పుడైనా సరే బ్యాటర్స్ అనేవాడు కన్సిస్టెంట్గా ఒక ఇంటెంట్తో బ్యాటింగ్ చేస్తూ ఉండాలి. అతను చేసే 20 పరుగులైనా ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఆ 20 పరుగులు ఖచ్చితంగా చేయగలిగేవాడే అసలైన బ్యాట్స్మెన్ అని నేను ఖచ్చితంగా నమ్ముతాను. అయితే అటువంటి బ్యాట్స్మెన్స్ బహుశా మా స్క్వాడ్లో ఈసారి తప్పింది. అయితే యువ ఆటగాడు ఉర్విల్ మాత్రం చాలా బాగా ఆడాడు. అతనికి ముందే ఆపర్చునిటీ ఇచ్చి ఉండుంటే బాగుండేది. మేము కొంతమందికి ఎటు ఈ టోర్నమెంట్ నుంచి పక్కకు తప్పుకుంటున్నాం కదా అని చెప్పేసి కొంతమందికి అవకాశం ఇవ్వడం జరిగింది. అయితే వాళ్ళు ఆడిన తీరు, వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారు అనే దానిపైన రాబోయే టోర్నమెంట్స్లో వాళ్ళ ఒక స్థానం పదిలమవుతుంది. ఖచ్చితంగా ఆ బ్యాటర్ అనేవాడు ఎంతో గొప్పగా కన్సిస్టెంట్గా మంచి యాటిట్యూడ్తో ముందుకు వెళ్ళాలి. అప్పుడే అంతా అర్థమవుతుంది. అయితే ఈరోజు నేను thanks చెప్పాల్సిన ఆటగాళ్ళలో బ్రేవిస్ కూడా ఒకడు. ఎంత గొప్పగా ఈ ఆటను మలుపు తిప్పాడంటే అసలు ఈ సిరీస్ ఆశాంతమంతా కూడా తను చాలా బాగా ఆడాడు. ఇక సునీల్ అలాగే వరుణ్ చక్రవర్తి బౌలింగ్కి తను లొంగకుండా చాలా చక్కగా చాకచక్యంగా ఆడుతూ వచ్చాడు. ఇక స్పిన్నర్స్ని ఈ మ్యాచ్లో పట్టడం చాలా కష్టంగా మారింది. పేసర్స్కి అయితే అంత గొప్పగా ఇది అడ్వాంటేజ్ కాదు, కానీ స్పిన్నర్స్కి ఇది అడ్వాంటేజ్. అయితే ఇక్కడికి వచ్చిన క్రౌడ్ గురించి అలాగే నా రిటైర్మెంట్ గురించి ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ ఎంతోమంది క్రౌడ్ నా కోసం వచ్చి ఎంతో లవ్ అండ్ సపోర్ట్ ఎఫెక్షన్ చూపిస్తున్నారు. కానీ వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే నాకు 42 సంవత్సరాలు. ఇప్పటి వరకు నేను చాలా క్రికెట్ ఆడాను. కానీ వాళ్ళందరూ కూడా నేను ఎప్పుడు లాస్ట్ టైం నవ్వి నా ఇంటర్వ్యూని ముగిస్తానా అని వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే ఆ రోజు రాకుండానే నా ఆట ఎలా ఉంటుందనే విషయాన్ని వాళ్ళు చూడ్డానికి ఇష్టపడుతున్నారు. అయితే ఇది నా లాస్ట్ ఫేజ్ ఆఫ్ కెరియర్. నేను ఎప్పుడు ఐపీఎల్కి గుడ్ బై చెప్తానో నాకు మాత్రమే తెలుసు. అయితే ఈ ఐపీఎల్ పూర్తయిన వెంటనే నేను దాదాపుగా 6 నుంచి 8 నెలల పాటు చాలా ఎక్కువగా కృషి చేస్తాను. ఒకవేళ కనుక నా శరీరం సహకరించి ఈ ఒత్తిడిని తీసుకోగలిగితే మాత్రం ఖచ్చితంగా నేను మరుసటి ఐపీఎల్ అయితే నా ఫ్యాన్స్ కోసం ఆడతాను. ఒకవేళ అటువంటి పరిస్థితులు రాకపోతే మాత్రం ఇదే నా ఆఖరి సీజన్ అని ఫ్యాన్స్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకనంటే వాళ్ళ ప్రేమ అభిమానాలు నన్ను ఖచ్చితంగా నెక్స్ట్ సీజన్ ఆడేలాగా చేస్తాయి అంటూ తను నెక్స్ట్ సీజన్ ఆడతాడు అని చెప్పకనే చెప్పుకొచ్చాడు ధోని.